ఈ సెల్ఫీ ఫోటోలోని కుటుంబాన్ని చూడండి, ఎంత సంతోషంగా ఉన్నారో. విదేశాల్లో కొత్త జీవితాన్ని ఆరంభించడానికి ఎన్నో కలలతో ఆ కుటుంబం తమ ప్రయాణాన్ని ప్రారంభించింది. ఇండియా నుంచి లండన్ వెళ్లి అక్కడ స్థిరపడాలని, అక్కడే తమ కొత్త జీవితాన్ని వెతుక్కోవాలని కలలు కంది. అందుకు అంతా సిద్ధమై ఆ కుటుంబం విమానం ఎక్కింది. ఆ విమానం గాల్లోకి ఎగరగానే ఆ కుటుంబం ఇలా సంతోషంగా నవ్వులు చిందిస్తూ సెల్ఫీ దిగింది. కానీ ఆ కుటుంబానికి తెలియదు అదే తమ ఆఖరు సెల్ఫీ అని. తమ ప్రయాణం ప్రారంభం కాకముందే, తమ కలలు టేకాఫ్ కాకముందే కూలిపోతాయని. అహ్మదాబాద్లో గురువారం జరిగిన ఎయిరిండియా విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన డాక్టర్ కోమి వ్యాస్, డాక్టర్ ప్రతీక్ జోషి కుటుంబ విషాద కథ ఇది. రాజస్థాన్కు చెందిన వీరికి 10 ఏళ్ల క్రితం పెళ్లి జరిగింది. కుమార్తె మిరియాతో పాటు ప్రద్యుత్, నకుల్ అనే కవల పిల్లలు ఉన్నారు. వైద్యులైన కోమి, జోషీలు ఉదయ్పూర్లోని ఓ ఆస్పత్రిలో పనిచేస్తున్నారు. రీసెంట్గా లండన్కు వెళ్లిన జోషి తన కుటుంబాన్ని కూడా లండన్కు తీసుకెళ్లేందుకు 2 రోజుల క్రితమే ఇండియాకు వచ్చాడు. ఎన్నో ఆశలతో కుటుంబమంతా కలిసి లండన్కు బయలుదేరింది. విమానం ఎక్కిన అనంతరం జోషి తన భార్య, పిల్లలతో కలిసి ఆనందంగా సెల్ఫీ తీసుకున్నాడు. అంతలోనే జరిగిన ఘోర విమాన ప్రమాదం వారి కలల్ని చిదిమేసింది. ఈ ఘటనలో కుటుంబం మొత్తం ప్రాణాలు కోల్పోయింది. అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరిన ఎయిరిండియా విమానం టేకాఫ్ అయిన కొన్ని క్షణాలకే కుప్పకూలిపోవడంతో 241 మంది చనిపోయారు. దీంతో ఎంతోమంది కుటుంబాలలో విషాదఛాయలు నెలకొన్నాయి. వారి కుటుంబ కలలు కల్లలయ్యాయి.